ఏ మనిషి అయినా అన్ని విషయాల్లోనూ సమర్థతను సాధించాలి అనంటే జ్ఞానము, విజ్ఞానము అనే ఈ విషయాల్లో మనిషి అభివృద్ధిని సాధించాలి. జ్ఞాన విజ్ఞానాల్లో మనిషి అభివృద్ధిని సాధించడానికి భారతీయ విద్యా వ్యవస్థ కన్నా మరొకటి లేదు అని మహర్షులు కానీ పండితులు కానీ నిరూపించడమే కాదు, పాశ్చాత్యులు కూడా సహృదయతతో అంగీకరించిన విషయం. అయితే ఈనాడు భారతీయుల్లోనే చాలామందికి మన భారతీయ విద్యా వ్యవస్థ పైన సదభిప్రాయం లేదు. అనాగరికులైన వాళ్ళు మాత్రమే ఈ భారతీయ విద్యా వ్యవస్థను అనుసరిస్తారని, ఇది జ్ఞాన విజ్ఞానములకు పనికిరాదు అని, ఈ భారతీయ విద్యా వ్యవస్థలో ఉన్న వేదశాస్త్రముల ద్వారా మూఢాచారపరులైపోతారని, మూఢకర్మల్లే అవి బోధిస్తుంటాయని చాలామంది భ్రాంతి పడుతున్నారు. మన భారతీయ విద్యా వ్యవస్థపై నిందారోపణ చేస్తున్నారు. ఎందువల్ల ఇలా జరుగుతోంది? ఒకప్పుడు గురుకుల పద్ధతిగా భారతీయ విద్యా వ్యవస్థ ఒక క్రమ పద్ధతిని అనుసరించి కొనసాగేది. ఈనాడు గురుకుల పద్ధతి లేదు. భారతీయ విద్యా వ్యవస్థ ఏ క్రమ పద్ధతిలో ఉందో అది ఎవరికీ తెలియదు. అయితే ఏ క్రమ పద్ధతిలో భారతీయ విద్యా వ్యవస్థ ఉన్నది అనే విషయాన్ని మహర్షులే ఒక శ్లోకం ద్వారా తెలియజేశారు. అదేమిటంటే, అంగాని వేదాశ్చత్వారః మీమాంసా న్యాయ విస్తరః పురాణం ధర్మశాస్త్రంచ విద్యాహ్యేతాశ్చతుర్దశ. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని నాలుగు వేదాలు. ఈ వేదాల్లో ఉండే అర్థాలని చక్కగా తెలుపుడు చేసేటువంటివి ఆరు అంగాలు: శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం అని. ఈ వేదముల్లో ఉండే అర్థం వేదాంగముల ద్వారా తెలియాలి అని అంటే పూర్వోత్తర మీమాంసలు చాలా చక్కగా అధ్యయనం చెయ్యాలి అన్నారు. పూర్వోత్తర మీమాంసలు మీమాంసా శాస్త్రంగా చెప్పబడతాయి. ఈ విధంగా మీమాంస బాగా తెలియాలి అని అంటే న్యాయశాస్త్రము ద్వారా ఊహాశక్తి పెరగాలి. తద్వారా విజ్ఞాన క్షేత్రంలో ఊహాశక్తికి లాజిక్ అనే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి న్యాయశాస్త్రం చదవాలి అన్నారు. ఇవన్నీ చదివిన తర్వాత పురాణం చదవమన్నారు. పురాణంలో ఉండే ధర్మం అర్థం కావడం కోసం ధర్మశాస్త్రం చదవమన్నారు. ఈ విధంగా పద్నాలుగు విద్యాస్థానాలు మన భారతీయ విద్యా వ్యవస్థలో ఉన్నాయని, క్రమపద్ధతులుగా వీటికి చదవాలని అన్నారు. అయితే వీటిని మళ్ళీ మూడు పద్ధతుల్లో మనం అనుసరించాలి. ఆధ్యాత్మిక విజ్ఞానం, ఆదిదైవిక విజ్ఞానం, ఆదిభౌతిక విజ్ఞానం. అయితే ఆదిభౌతిక విజ్ఞానం ప్రపంచమంతా వ్యాపించి ఉంది, బాహ్య పదార్థముల మీద విజ్ఞానం. ఈ పదార్థముల్లో ఉండేటువంటి శక్తి దేవతగా పరిణమిస్తే ఆ దేవతని కొలిచేటువంటి పద్ధతులు నేర్పినవి ఆది దైవిక విజ్ఞానం. అయితే ఈ ఆది దైవికంగా మనం ఇంకా ముందరకు వెళ్ళాలి అని అంటే ఈ శక్తి నిరాకారంగా ఉంటే ఆత్మ అన్నారు. అది ఆధ్యాత్మిక విజ్ఞానం. ఇదే భారతీయ విద్యల్లో ప్రధానమైనది.